మేష రాశి వారికి పదకొండు తేదీకి జరిగే ముఖ్యమైన విషయాలు గురించి ఈ వీడియోలో చర్చించబోతున్నాం. ఛానల్లో కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మీకు అనేక అవకాశాలు ఎదురవుతాయి, కానీ వాటిని సద్వినియోగం చేసుకోవడం మీ చేతిలో ఉంటుంది. ఈ రోజు మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తుకు ప్రభావం చూపించగలవు. అందువల్ల మీ ఆలోచనలను సక్రమంగా కేంద్రీకరించండి. మీరు చేసే పనుల్లో మీకు సహాయపడే వ్యక్తులు మీ చుట్టూ ఉంటారు. వారి సలహాలను వినడం ద్వారా మీరు మంచి మార్గదర్శకత్వం పొందవచ్చు. ఈ రోజు మీ ఆరోగ్యం కూడా ముఖ్యమైనది. మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని పరిగణనలోకి తీసుకోవడం ద్వారా మీరు మరింత ఉత్సాహంగా ఉండగలరు. ముఖ్యంగా ఈ రోజు మీకు కొన్ని కొత్త అవకాశాలు వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకోవచ్చు. ఈ రోజు మీకు ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొనండి. మీ ఆత్మవిశ్వాసం మీకు విజయాన్ని అందించగలదు. మేష రాశి వారికి సంబంధించి ఈ వీడియోలో మేము పదకొండు తేదీ యొక్క విశేషాలను మరియు ఈ రోజున జరగబోయే ప్రత్యేక సంఘటనలను చూడబోతున్నాం. మేష రాశి వారు పదకొండు తేదీ మీకు ఎంతో ఫలప్రదమైనదిగా తయారవుతుంది. మేష రాశి వారికి ఈ రోజు ఉదయం నుండి నూతన ప్రారంభాలు కలుగుతాయని అంచనా వేస్తున్నాం. మీ ఆలోచనలు ఊహించేవి కాకుండా ఇష్టమైన పనులకు ముడిపడి ముందుకు సాగుతాయి. ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగ్గా ఉండే అవకాశముంది. మరొక ముఖ్యమైన అంశం, సంబంధాలలో కొత్త ఒప్పందాలు లేదా స్నేహాలు అవతరించవచ్చు. మీ బంధులను బలోపేతం చేసుకోవడానికి ఈ రోజు మంచి సమయం. మిత్రుల సహకారం తీసుకోవడం ద్వారా మీరు మరింత విజయవంతంగా మారవచ్చు. యాత్రలు, ముఖ్యంగా వృత్తి సంబంధిత సమీక్షలకు వెళ్లడం ద్వారా మీరు అనుకోకుండా కొన్ని ముఖ్యమైన అవకాశాలను సంపాదించవచ్చు. సత్కారయోజనములు మీ దారిలో ఉంటాయి. అయితే గమనించవలసింది, అనూహ్య పరిస్థితులు వచ్చేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. సరైన నిర్ణయాలు తీసుకోవడానికి సమయం కలిపి మీ అనుభవాలను బాగా ఉపయోగించండి. ఈ రోజుకి సంకేతాలు చెబుతున్నాయి, శ్రేష్ఠ దృక్ద్రవ్యాన్ని అనుసరించి మీ ప్లానింగ్ చేయండి. దుర్భవిష్యాలకు మునుపు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవడం ఎంతో ముఖ్యం. సంక్షేపంగా చెప్పాలంటే పదకొండు తేదీన మేష రాశి వారికి అనేక అవకాశాలు, పోటీలు మరియు కొత్త అనుభవాలు ఎదురుకాని అవకాశం ఉందని అర్థం కావాలి. కష్టపడి మీ లక్ష్యాలను పండించేందుకు ఇది ఒక ప్రకాశవంతమైన సమయంలో బాగా ఉపయోగపడుతుంది. మేష రాశి వారికి పదకొండు తేదీ ప్రత్యేకమైన రోజు. ఈ రోజున మీరు అనేక అవకాశాలు పొందగలుగుతారు. మీ వ్యక్తిగత జీవితంలో కొన్ని మార్పులు చోటు చేసుకోవచ్చు. ఇది ఒక కొత్త ఆరంభానికి సంకేతంగా భావించవచ్చు. ఈ రోజు మీ ఆరోగ్యానికి శ్రద్ధ పెట్టడం మితిమీరినది. మీ శారీరకంగా, మానసికంగా ఆరోగ్యాన్ని కాపాడడానికి యోచించండి. ఇద్దరు వ్యక్తుల మధ్య మాటలు సాగనివ్వండి, అది మీ కోసం ప్రయోజనకరంగా ఉంటది. ఈ సమయంలో మీరు చేపట్టిన ప్రాజెక్టులు వర్ధిల్లే అవకాశం ఉంది.
అట్టడుగున మీరు కలగలిసి అందరితో కలిసి పనిచేసే ప్రయత్నం చేయండి. తెలిసిన వ్యక్తులతో సాన్నిహిత్యం పెంచడం వల్ల మిమ్మల్ని కొత్త అవకాశాలను అందించగలదు. పదకొండు తేదీ మేష రాశి వారికి మరింత విజయాన్ని అందించే అవకాశం ఉంది. మీరు మేష రాశి వారికి పదకొండు తేదీల్లో జరిగే ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటే ఇది మీ కోసం అవసరమైన సమాచారం. మేష రాశి వారు స్వభావంగా ఉత్సాహం, ధైర్యం మరియు ప్రతిఘటనతో కూడిన వ్యక్తులు. వారికి పదకొండు తేదీ తర్వాత కొన్ని ప్రత్యేకమైన పరిణామాలు ఎదురుకాలిలో ఉంటాయి. ఈ కాలంలో మేష రాశి వారికి కొన్ని విశిష్ట అవకాశాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. మీ ఆర్థిక విషయాలు చురుకుగానే నడుస్తాయి, తద్వారా మీరు పెట్టుబడి చేసిన ప్రాజెక్టుల నుండి మంచి ఫలితాలను పొందవచ్చు. అయితే దీనికోసం మీ ఉత్సాహం, శ్రద్ధ అవసరమైంది. అవసరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీడియేషన్ లేదా వ్యూహాత్మక ఆలోచనలతో ముందుకు సాగండి. మీరు వైద్య పద్ధతులు లేదా అధ్యయనాల్లో కొత్త అవకాశాలు అన్వేషించాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపెట్టడం మీకు ఉపయుక్తం అవుతుంది. మీరు అంగీకారం, ఆనందం మరియు సంబంధాలను మెరుగుపరచడంలో ప్రగతి సాధిస్తారు. మీ బంధాలు దృఢీకృతమవుతాయి మరియు మీ ఆలోచనలు మేధస్సులో పునఃప్రతిష్ఠ కాగలవు. మేష రాశి వారు ఈ వీడియోలో మీరు పదకొండు తేదీని ఎలా ఉల్లాసంగా గడిపేయాలో తెలుసుకోండి. ఈ తేదీ మీ ఫలితాలకు కొత్త మార్గాలను తెరుస్తుంది. ఈ రోజున మీ ఆలోచనలలో స్పష్టత ఉండడంతో పాటు మీ ఉత్సాహాన్ని పెంచుతాయి. మీరు ఇష్టమైన పనులు చేయడానికి ఇది అనువైన సమయం. ఈ రోజున ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం మంచిదిగా ఉంటుంది, ఎందుకంటే మీ ఉత్తమ గుణాలను ప్రదర్శించే అవకాశం కాబట్టి. మీ కుటుంబ సభ్యులతో సంబంధాలను బలోపేతం చేసుకునేందుకు ప్రయత్నించండి. వారితోటి సమయం గడుపుతూ మీకు మరింత ఆనందాన్ని అందిస్తుంది. స్నేహితులతో చేయాల్సిన చిట్కాలు కూడా ఆసక్తిగా ఉంటాయి. మీ గతపు ప్రాజెక్టులను పునరాలోచించడం మంచిదికే కానీ కొత్త అభివృద్ధి వైపు కూడా దృష్టి పెట్టండి. ఈ రోజు మీకు ఎదురైన సవాళ్లు ఆసక్తికరమైన అనుభవాలను ఇస్తాయి. మీరు మీ అద్భుతమైన విధానాన్ని ఉపయోగించి ఎలాంటి పరిస్థితులనైనా ఉల్లాసంగా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలి. మొత్తంగా పదకొండు తేదీ మీకు శ్రేయస్కాములను అందించడానికి ప్రయత్నించండి. ఈ రోజును మీ పైన మంచి ప్రభావం చూపించి మీ జీవితంలో కొత్త మార్పులు తీసుకొచ్చే విధంగా గడిపించండి. మేష రాశి వారికి పన్నెండు తేదీల్లో జరిగేది ఇదే నక్క తోక తొక్కినట్లే చూడండి. ప్రియమైన మేష రాశి వారికి ఈ నెల పన్నెండు తేదీ మీ జీవితంలో ప్రత్యేకమైన మార్పులు తీసుకురావచ్చు. ఈ రోజు మీరు అనుకున్న పనులు సాఫల్యంగా పూర్తవుతాయి. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి, అందువల్ల మీరు మీ లక్ష్యాలను చేరుకోవడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మీకు కొత్త అవకాశాలు, స్నేహితుల సహాయం మరియు కుటుంబ సభ్యుల మద్దతు లభించవచ్చు. మీరు మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తం చేయగలుగుతారు, ఇది మీకు అనేక విషయాలలో సహాయపడుతుంది.
అయితే ఈ రోజు మీకు కొన్ని సవాళ్లు ఎదురవచ్చు. మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. మీరు ఎదుర్కొనే ప్రతి సవాలు మీకు కొత్త అనుభవాలను అందిస్తుంది. మీరు మీ ఆరోగ్యంపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. సరైన ఆహారం మరియు వ్యాయామం మీ శక్తిని పెంచుతుంది. ఈ రోజు మీకు మంచి అవకాశాలు, స్నేహితుల మద్దతు మరియు కుటుంబంతో గడిపే సమయం మీకు ఆనందాన్ని అందిస్తుంది. మేష రాశి వారికి పన్నెండు తేదీని సానుకూలంగా స్వీకరించండి. మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఈ రోజు మీకు మంచి మార్గదర్శకత్వం అందిస్తుంది. మీరు మేష రాశి వారికి పన్నెండు తేదీల్లో జరిగే ప్రత్యేక సందర్భాల గురించి తెలుసుకోవడానికి ఆసక్తిగా ఉన్నారు. ఈ రోజు మనం ఈ అంశాన్ని వివరంగా చర్చించబోతున్నాం. మేష రాశి వారు ప్రతి కొత్త నెలలో కొత్త అవకాశాల్ని ఎదుర్కొనడం, అంకిత భావంతో ముందుకు సాగడం మామూలు. కానీ పన్నెండు తేదీకి ప్రత్యేకమైనది. ఈ రోజు వారి జీవితం కొంతవరకు మారే విధంగా ఉండవచ్చు. పన్నెండు తేదీకి మేష రాశి వారికి దృష్టికి సంబంధించిన అంశాలపై ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ప్రత్యేకంగా పరిశీలిస్తూ మీ ఉద్యోగం లేదా వ్యాపారం రెండింటిలోనూ ఎంతో విలువైన నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం ఇదే. మీరు తీసుకునే నిర్ణయాలతో పాటు మీ కుటుంబ సభ్యుల సహకారం కూడా అవసరం. మీ పరిచయాల్లోని మొదటి వ్యక్తులు మీకు మద్దతు ఇవ్వడానికి ముందుకు రాగలరు. సామాన్యంగా ఈ రోజు మీ వ్యక్తిగత జీవితం, అభిరుచులు మరియు ఆరోగ్య పరిస్థితుల విషయంలో మీ శ్రద్ధ అవసరం అవుతుంది. కాబట్టి సక్రమంగా ప్లాన్ చేసుకోండి. ఇందులో నమ్మకం ఉంచండి. పన్నెండు తేదీ మీకు మంచి మార్గదర్శనం అందిస్తుందని మేము ఆశిస్తున్నాము. అభినందనలతో మీ జీవితంలో ఎంతో ఆనందం వలన నిండుతుందని ఆశిస్తున్నాము. మేష రాశి వారికి మాలిక మార్చి పన్నెండున జరిగే ముఖ్యమైన పరిణామాలను మీకు అందిస్తున్నాము. ఈ రోజు నక్షత్రాలు మేష రాశి మీ రాశికి అనుకూలంగా ఉంటాయి. మీరు చేపట్టిన పనులలో మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఆర్థిక వ్యూహాలు, ఉద్యోగ విషయాలు మరియు వ్యక్తిగత సంబంధాలు మళ్లీ పునరాలోచన కోరుకుంటున్నాయి. ఈ రోజు ముఖ్యంగా మీరు మీ కార్యదర్శులతో చర్చలు జరుపడం మరియు అందులోంచి పాజిటివ్ ఫలితాలు పొందడం ఆసక్తికరంగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా కాస్త జాగ్రత్త వహించడం మంచిది. మీ ఆహారంలో తగిన మార్పులు చేస్తే శరీరానికి మంచి జీవితం ప్రసాదించవచ్చు. మేష రాశి వారికి పన్నెండు తేదీల్లో జరుగనున్న ముఖ్యమైన పరిణామాలను గురించి ఈ వీడియోలో చర్చిస్తాం. మేష రాశి వారు ఈ సందర్భంలో అనేక మార్పులు గమనించవచ్చు. మొదటగా పన్నెండు వైపు జరిగే చర్యలు మీ వ్యక్తిగత జీవితంలో క్రాంతికరమైన సమస్యలు తెచ్చే అవకాశం ఉంది.
ఆనాటి చైతన్యానికి సంబంధించి మీ కృషి ఫలితాలను చిందించనుంది. మీరు అంతర్జాతీయ ప్రాజెక్టులలో పాల్గొనాలనుకుంటే మంచి అవకాశాలు తలెత్తవచ్చు. మీ వ్యాపారంలో నిర్ణయాలు స్వీకరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని అవరోధాలు మీ ముందుకు రాగలవు, కానీ మీ కష్టశీలతతో వాటిని అధిగమించగలుగుతారు. కనుక నిరంతర కృషి చేయాలి. సంపత్తి విషయంలో కొన్ని మార్పులు జరగడం ఖాయం. మీ ఆర్థిక పరిస్థితి మెరుగు వరకు మంచి దిశలో జరిగే సూచనలు పొందే అవకాశం ఉంది. ఇటువంటి పరిణామాలు మీకు ప్రేరణ ఇవ్వాలని, మీ కృషి యొక్క ఫలితాన్ని చూసి ఆనందపడాలని కోరుకుంటూ అంతిమంగా విజయం మీదే అనుకోవాలి. ప్రతిరోజు మీ ఆలోచనలను పాజిటివ్గా ఉంచుకోండి. ఈ పన్నెండు తేదీల్లో జరిగే సంభవాలను గమనించి వాటి గురించి అవగాహన పెంచుకోవడం ద్వారా మీ వైపు జరిగే మార్పులకు సన్నద్ధంగా ఉండండి. మేష రాశి వారికి పన్నెండు తేదీల్లో జరిగేది ఇదే నక్క తోక తొక్కినట్లే చూడండి. ప్రియమైన మేష రాశి వారికి ఈ నెల పన్నెండు తేదీ మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన మలుపు తీసుకోబోతుంది. ఈ రోజు మీకు అనేక అవకాశాలు, సవాళ్లు ఎదురవుతాయి. మీరు మీ ఆలోచనలను స్పష్టంగా ఉంచుకోవాలి. ఈ రోజు మీకు ఎదురయ్యే పరిస్థితులు మీకు అనుకూలంగా ఉండే అవకాశాలను సృష్టించగలవు. మీ ఆలోచనలను సక్రియంగా మార్చి మీ లక్ష్యాలను సాధించడానికి ప్రయత్నించండి. మీరు చేసే నిర్ణయాలు మీ భవిష్యత్తును ప్రభావితం చేయగలవు. అందువల్ల ఈ రోజు మీకు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. మీరు మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సమయం గడిపి వారి మద్దతు పొందడం ద్వారా మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. ఈ రోజు మీకు ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొనండి. మీ కష్టాలు మీకు కొత్త పాఠాలు నేర్పిస్తాయి. మేష రాశి వారికి పన్నెండు తేదీ ఒక కొత్త ప్రారంభం, ఒక కొత్త అవకాశంగా మారుతుంది. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఈ రోజు మీకు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే మీ జీవితంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు ఈ రోజు మీకు ఎదురయ్యే ప్రతి అవకాశాన్ని స్వీకరించండి, ఎందుకంటే ఇది మీ జీవితంలో ఒక ముఖ్యమైన దశగా మారవచ్చు. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి కృషి చేస్తూ ఈ రోజు మీకు వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోండి. మేష రాశి వారికి పన్నెండు తేదీలో జరిగే ఉనికిని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యమైంది. ఈ రోజులో మేష రాశి వారు అనేక విషయాలను కలిగి ఉంటారు. అందులో కొన్ని సవాళ్లు మరియు కొన్ని అవకాశాలు ఉండొచ్చు. ప్రథమంగా ఈ తేదీకి మేష రాశి వారికి సానుకూలతలు ఉన్నాయి. మీరు తీసుకునే నిర్ణయాలు అలవాటుకు వచ్చేంత వరకు బలవంతంగా ఉంటాయి. వ్యాపారంలో కొత్త అవకాశాలు ఎదురవచ్చు. మీ ఆలోచనలను పంచుకోవడానికి మరియు సహకారాన్ని పొందడానికి ఇది అద్భుతమైన సమయం. అయితే వ్యక్తిగత జీవితంలో కొన్ని అశాంతాలు వచ్చి ఉన్నాయని అనుకోవచ్చు. మీ కుటుంబం లేదా స్నేహితులతో కొన్ని అవబోధాలను నివారించడానికి నడవండి.
స్నేహాన్ని గుర్తుంచుకొని వేదికలు పంచుకోవడంలో సున్నితంగా ఉండాలి. అర్థమైతే ఈ తేదీ మీ అనువుగా ఉంటుంది మరియు మీరు అగ్రత వెళ్ళడానికి మరియు టార్గెట్లను సాధించే అవకాశాలను ఉత్పత్తి చేస్తుంది. మేష రాశి వారు మీ హృదయంలో నమ్మకం ఉంచండి, ప్రతి సవాలు మీకు సబలీకరణం చేస్తుంది. మేష రాశి వారికి పన్నెండు తేదీల్లో జరిగేది ఇదే నక్క తోక తొక్కినట్లే చూడండి. ప్రియమైన మేష రాశి వారికి ఈ నెల పన్నెండు తేదీ మీ జీవితంలో ప్రత్యేకమైన మార్పులను తీసుకురావచ్చు. ఈ రోజు మీకు అనేక అవకాశాలు, సవాళ్లు ఎదురవుతాయి. మీరు మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తం చేయగలిగితే మీకు అనుకూలమైన ఫలితాలు సాధించవచ్చు. ఈ రోజు మీకు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మీ ఆలోచనలను సక్రమంగా ప్రణాళిక చేయడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకోవడానికి దారితీస్తుంది. మీకు ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొనండి. మీరు మీ కుటుంబ సభ్యులతో సమయం గడిపి వారి మద్దతు పొందడం ద్వారా మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. ఈ రోజు మీ ఆరోగ్యం కూడా ముఖ్యమైనది, కాబట్టి మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని పరిగణనలోకి తీసుకోండి. మేష రాశి వారికి పన్నెండు తేదీ అనేది కొత్త అవకాశాలు, సవాళ్లు మరియు విజయాల సమయం. ఈ రోజు మీకు ఎదురయ్యే ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మేష రాశి వారికి పన్నెండు తేదీల్లో జరిగేది ఇదే నక్కతోక తొక్కినట్లే. సందర్భంగా మేష రాశి వారికి వచ్చే నెలలోని పన్నెండు తేదీ చాలా ముఖ్యమైనది. ఈ తేదీని కావాలించుకుని మీరు మార్పులు, కొత్త ఆవిష్కరణలు మరియు ప్రత్యేక అవకాశాలు ఎదుర్కొంటున్నారు. సమయం సరైనది మరియు పని చేసే దిశగా మీ శ్రద్ధను ముద్రించండి. ఈ రోజున మీరు చేసే నిర్ణయాలు మీ జీవితంలో గొప్ప ప్రభావం చూపవచ్చు. కాబట్టి మరి ఆలస్యం చేయకుండా మీ ఆశయాలను సాధించేందుకు అవసరమైన చర్యలు తీసుకోండి. యువతలకు చదువు లేదా కెరీర్ మార్గంలో మీ ముందుకు రావడానికి ఇది మంచి సమయం. తద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకోవడంలో ప్రగతి సాధించవచ్చు. ఇది ఒక ప్రోత్సాహక దృష్టికోణం. మీ ఇంట్లో సంబంధాలు మరింత మృదువుగా కొనసాగించాలనుకుంటే సానుకూల ఆలోచనలకు ప్రాధాన్యత ఇస్తే ఫలితం మీకు లభిస్తుంది. పన్నెండు తేదీకి మీ ప్రగతి, మార్పు కోసం మంచి సమయంగా ఉంది, కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ యాత్రలో ఈ రోజును మర్చిపోకండి. మేష రాశి వారికి ఇలాంటి మలుపు వచ్చినప్పుడు ఈ సందేశాలను గుర్తుంచుకోండి. మిమ్మల్ని బలోపేతం చేసే సమయం ఇది. ఛానల్లో కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.